మన ప్రభు మన రక్షకుడైన యేసు ప్రభుల వారి పేరిట the last hour కడవరి గడియ బైబిల్ స్టడీ గ్రూప్ సభ్యులందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నానండి. దేవుని మహాకృప మన పట్ల చూపిస్తున్న విధానాన్ని బట్టి బలపరుస్తూ నడిపిస్తూ నూతనపరుస్తున్న ఆయన మహిమ ఐశ్వర్యాన్ని బట్టి ఎంతగానో ప్రభును స్తుతిస్తున్నాను. దేవుని ఈ బైబిల్ స్టడీస్ ద్వారా మీరు కూడా బలపరచబడుతున్నారని నమ్ముతూ వింటున్న సాక్ష్యాలను బట్టి దేవుణ్ణి ఎంతగానో మహిమపరుస్తున్నానండి. ధ్యాన అంశముగా ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనం. వేయబడిన సింహాసనము, వేయబడిన సింహాసనమునకు చేరడానికి 6 మెట్లు కలవు. 6 మెట్లలో మొదటి మెట్టు మారు మనసు. మారు మనసు ఒక మెట్టుగాను ఒక పునాదిగాను ప్రాముఖ్యమైన ఒక అంశముగా నేర్చుకుంటున్నాం. ఎందుకనగా నీతిమంతులే రక్షించబడుట దుర్లభమైతే భక్తిహీనులు పాపులు ఎక్కడ నిలబడతారు? దాని అర్థం రేపు యేసు ప్రభుల వారు ప్రత్యక్షమయ్యే ఆ గడియలో నీతిమంతులే కానీ వీరు విడబడతారు. వీరు ఎత్తబడడం చాలా కష్టము. వీరి భక్తి, వీరు చేస్తున్న భక్తి, జీవితం చేస్తున్న భక్తి అంతా వృధా, వ్యర్థము అని దాని అర్థం. చూడండి, ఆ గుంపులో మనం ఉండకుండానట్లు ఎత్తబడి శ్రేష్టమైన ఏర్పాట్లో ఆ గుంపులో మనం చేర్చబడి ఆ సంకల్పము, దేవుడు చేసిన సంకల్పంలో మనం ఉండులాగున ఈ ప్రయత్నం, ఈ బైబిల్ స్టడీ యొక్క ఉద్దేశం. Praise the lord. అలాంటి గుంపులో మీరు ఉండులాగున ప్రయత్నం చేయాలని మీకు ఒక హెచ్చరింపుగాను ఒక గద్దింపుగాను ఈ బోధ ఉండునట్లు నా ప్రయత్నం అండి. మీ ప్రార్థనలో అనేకులు సర్వసత్యంలో వచ్చినట్లు, ఉపదేశంలో వచ్చినట్లు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోగలరని మనవి చేస్తాం. చూడండి, 6 భాగాలుగా నీతిమంతులు, విడవబడే నీతిమంతులు ఎవరు అని 6 అంశాలుగా నేర్చుకున్నాము. ఆ 6 అంశంలో శాస్త్ర నీతి కంటే పరిశీలన నీతి కంటే మీ నీతి అధికం కాని ఎడల రేపు పరలోక రాజ్యంలో ప్రవేశించరని దేవుడు ఖండితంగా చెప్పాడు. కాబట్టి ఆ భాగాలు అంటే వారి గుంపులో ఎలా ఉన్నారు, వారు ఎలాంటి వారు అని నేర్చుకుంటూ మొట్టమొదటిగా 6వ అంశంలో మొదటి భాగం, వారు సమాజ మందిరములో అగ్రపీఠములను విందులలో అగ్రస్థానంలో కోరు నీతిమంతులంట. వారి గుంపులో మనం ఉండకూడదు. తగ్గింపు జీవితంతో దేవుడు అనుగ్రహిస్తున్న విధేయతతో బ్రతకాలని నేర్చుకున్నాం. రెండవ భాగంగా వారు చెప్పువారే కానీ వారు చేయరు. వారు దేవుని వాక్యము వింటారు కానీ క్రియల రూపంలో చూపించరు. అలాంటి గుంపులో మనం ఉండకూడదు. వీరు మనుషులు కల్పించిన ఆచారాలు పద్ధతులని దైవోపదేశాలుగా బోధిస్తూ ఉన్నారు. వారు వారి గుంపులో ఉన్న వీరంతా విడబడతారు. అలాంటి గుంపులో మీరు ఉన్నట్లయితే మీరు విడిపింపబడి దేవుని ఉపదేశంలో నాటబడాలని నేర్చుకున్నాం. మూడవదిగా మత్తయి సువార్త 23వ అధ్యాయము 7వ వచనం అండి. సంత వీధులలో వందనములను కోరు నీతిమంతులు. Praise the lord.
చూడండి, మారు మనసు అనే అంశంలో చాలామంది అంటున్నారు ఇంత లోతుగా అవసరమా, ఇంత లోతైన ధ్యానం అవసరమా అంటే, చూడండి, సువార్తలు 4 రకాలుగా ఉన్నాయి. ఒకటి రాజ్య సువార్త, రెండవది రక్షణ సువార్త, మూడవది మహిమగల సువార్త, నాలుగవది నిత్య సువార్త. ఇప్పుడు నేను చేస్తుంది కూడా సువార్తనే. ఎలాంటి సువార్త అంటే ఇది మహిమగల సువార్త, ఆమెన్. ఇది రక్షణ సువార్త, ఆమెన్. చూడండి, దేవుడు నియమించిన ఒక క్రమం ఉంది. ఏంటి ఆ క్రమం అంటే, నీవు ప్రత్యక్ష గుడారం అనే పరిచర్యకు ఈ సంఘ పరిచర్య షాడోగా ఉందంటే ఒక ఛాయగా ఉంది. Praise the Lord. ఆ క్రమంలోనే నడవాలి తప్ప మనం ఇష్టం వచ్చినట్లు మనకు నచ్చినట్లు నడిస్తే, దేవుడు నియమించిన ఆ నియమంలో నడవకపోతే, ఆ క్రమంలో నడవకపోతే దేవుడు రేపు ఏమంటాడంటే మనల్ని చూస్తూ ఆయన ఎదుట నిలబడినప్పుడు అక్రమము చేయువారులారా అంటే క్రమంగా మీరు రాలేదు, అక్రమంగా వచ్చారు కాబట్టి నేను మిమ్మల్ని ఎన్నడూ చూడలేదు, ఎన్నడూ ఎరగలేదు అని మనల్ని త్రోసివేసే ప్రమాదం ఉంది. మనం విడబడే గుంపులో ఉండే ప్రమాదం ఉంది. కాబట్టి ఇంత క్షుణ్ణంగా నేర్చుకుంటున్నాం. ఇది మారు మనసు అంటే మొదటి మెట్టు. మారు మనసు అనగా మొదటి మెట్టు, దేవుని సన్నిధిలో స్థిరపడాలి, యేసు ప్రభువుని నమ్ముకోవాలి అని అనుకునే వారికి తెలియాల్సిన విషయాలు ఇవి. లేనట్లయితే వారు వచ్చిన తర్వాత వారు విడబడే గుంపులోనికి చేర్చబడతారు. ఇవన్నీ వారికి మొదటిగా చెప్పాల్సిన విషయాలు కాబట్టి ఒక పునాదిగా మనం లోతుగా ధ్యానిస్తున్నాం. చూడండి, వీరు సంత వీధిలో వందనములు కోరు నీతిమంతులు అంటారు. వీరు రికగ్నైజేషన్ ఫ్రమ్ పీపుల్ అంటే వీరు మనుష్యులు నన్ను చూడాలి, నేను పాట వీరు ఎలాంటి వారంటే పాట పాడుతున్నా మనుషులను పొగడాలి, ఇదిగో నేను ప్రార్థన చేస్తున్నా మనుషులు నా ప్రార్థనను చూసి చూడాలి, వీరు దేవుని పరిచర్య చేసిన ఇగో పలానా వ్యక్తి దేవుని పరిచర్య చేస్తాడు అని వీరు సంత వీధులు వెళ్ళినప్పుడు, వీరు వీధులలో వెళ్ళినప్పుడు వీరికి రికగ్నిషన్ కావాలి అను కోరు నీతిమంతులు అంట. Praise the lord. కోరు నీతిమంతులు అంట. చూడండి, దేవుని పరిచర్య 3 భాగాలుగా దేవుడు విభజించి చూపించారు. మొదటిది ఆవరణం, రెండవది పరిశుద్ధ స్థలము, మూడవది అతి పరిశుద్ధ స్థలము. ఈ ఆవరణము పాత నిబంధన సేవకు సంబంధించింది. పరిశుద్ధ స్థలము ఈ కాలము సంఘ పరిచర్య జరగాల్సిన కాలంకి సంబంధించింది. మూడవది అతి పరిశుద్ధ స్థలం, రేపు మహిమగల ఆ 1000 ఏళ్ల పరిపాలన జరుగుతుంది కదండి, దానికి సంబంధించిన పరిచర్య. అయితే మనం ఎక్కడున్నాము అని అంటే పరిశుద్ధ స్థలము. చూడండి, ఆవరణంలో ఉన్న ఆ బలిపీఠం కానీ ఆ బలులు కానీ అందరికీ కనిపించేలాగా జరిగింది.
అందరికీ అందరూ చూసేలాగా మంట, సమాజ మందిరం అంతా, సమాజంలో ఉన్న వారంతా, గుంపంతా చూసేలాగా మంట కనబడేది. అంటే ఆవరణము పరిచర్య, పాత నిబంధన పరిచర్య అందరికీ కనబడలాగా జరిగే పరిచర్య. కానీ కొత్త నిబంధన వచ్చే పరిచర్య ఏంటంటే ఇది మరుగు చేయబడ్డ పరిచర్య, ఇది దాచబడిన పరిచర్య. ఈ దాచబడిన పరిచర్యలో దేవుని క్రమంగానే మనం ఉండాలి. లేదు మేము అందరికీ కనబడాలి, సంత వీధులలో మాకు రికగ్నైజేషన్ రావాలి, మనుషుల నుండి రికగ్నైజేషన్ రావాలంటే వీరు విడబడే గుంపులు ఉంటారంట. చూడండి, ఇది అంత అవసరమైన సబ్జెక్టా? ఇది అంత విడవబడే గుంపులోనికి నెట్టేస్తుందా మనల్ని? రేపు రాకలు కూడా విడబడే స్థితికి చేరుస్తుందా అంటే అవును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దీన్ని అర్థం చేసుకోవడానికి కొంతమందిని మీకు కొంతమంది భక్తులను మీ ముందు పెడతాను, చాలా జాగ్రత్తగా వినండి. ఒకరోజు దేవుని ప్రజలను ఏలే ఒక రాజు అంట, ఇదిగో దేవుడు మిమ్మల్నే సేవ చేయమన్నాడా? ఎప్పుడు మీరే వాక్యం చెప్పాలా? ఎప్పుడు మీరే పాటలు పాడాలా? ఎప్పుడు మీరే దేవుని సన్నిధిలో అందరికీ కనబడాలా? దేవుని యొక్క రెస్పెక్ట్ అంతా, అంటే అందరూ పాస్టర్స్కి వందనాలు చెప్తారు, లీడర్స్కి వందనాలు చెప్తారు కదండి, అది మీకే దక్కాలి, మేము కూడా నిలబడతాము అని ఒక రాజు ఏం చేశాడంటే దేవుని సన్నిధికి ధూపార్తి పట్టుకొని మహాక్రోధుడై దేవుని సన్నిధిలోకి ప్రవేశించాడంట ప్రార్థన చేద్దామని. అక్కడున్న సేవకులు, అయ్యా ఇది మీకు అప్పగించిన పరిచర్య కాదు, ఇది దేవుని అక్రమము పరిచర్య, ఇది క్రమం కాదు, దేవుడు నియమించిన వారిని కొంతమంది ఉన్నారు, వారు మాత్రమే పరిచర్య చేయాలి, మిగతా వారు చేయకూడదు అని అంటే ఈ రాజు అంట మహాకోపిష్టివాడి, మహాక్రోధుడే, లేదు నేను చేస్తాను నేను చేస్తానని ముందుకెళ్ళిపోయి దేవుని సన్నిధిలో పరిచర్య చేయడం స్టార్ట్ చేశాడంట. పరిచర్య చేయగానే వెంటనే వెంటనే జరిగిన విషయం ఏంటంటే దేవుని ఉగ్రత తన మీదకి వచ్చిందంట. దేవుడు వెంటనే అతను ముట్టగానే అతని నొసట కుష్ఠరోగం పుట్టిందంట. దేవుడు చేయకూడదు, ఎవరికి నియమించాడో వారే మాత్రం చేయాలి. ఇంకొక చోట ఇలా రాయబడి ఉందండి, రెండవ దినవృత్తాంతంలో 26:16 ఇలా రాయబడింది. ఇంకో చోట ఇలా రాయబడింది ఏంటంటే, ఇదిగో అహరోను కుమారులైన, లేవీకాండం 10వ అధ్యాయం మొదటి వచనం, అహరోను కుమారులైన నాదాబు అబీహులు అంట, వీరు కూడా తమ ధూపార్తులను పట్టుకొని వాటిలో నిప్పులుంచి దేవుని సన్నిధికి ధూపద్రవ్యములు వేయడానికి బయలుదేరారంట. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే అక్కడ రాయబడిన మాట, వీరు దేవునికి ప్రార్థన చేస్తున్న వెంటనే, ఆ ధూపార్తి వేసిన వెంటనే అంట దేవుని అగ్ని వచ్చి వారిని నాశనం చేసిందంట. దేవుని అగ్ని వచ్చి వాళ్ళని కాల్చివేసిందంట, అక్కడికక్కడిగా చనిపోయారంట. ఈ దేవుని అగ్ని వచ్చి వారిని కాల్చివేయడం గల కారణం ఏంటంటే అక్కడ రాసిన మాట, ఇదిగో వారు వేరొక అగ్ని చేత యెహోవా ఆజ్ఞాపించిన అగ్ని చేత వచ్చి సేవ చేయడానికి ప్రయత్నం చేశారంట.
చూడండి, దేవుడు నియమించని, దేవుడు చెప్పని అగ్ని చేత వీరు వచ్చారంట. చాలా సంఘాలలో కూడా ఇదిగో మేము బయటకు రావాలి, చాలా సేవకులు కూడా ఇదిగో మాకు దేవుని వాక్యం తెలుసు, మేము మండిపోతున్నాం, దేవుని అగ్ని చేత మండిపోతున్నాం, ఇదిగో మేము దేవుని వాక్యం వచ్చేసింది, దేవుని జ్ఞానం వచ్చేసిందని ఇదిగో దేవుడు చెప్పకుండానే బయలుదేరారు చాలామంది సేవకులు. దేవుడు నియమించకుండానే చాలామంది విశ్వాసులు పరిచర్య చేస్తున్నారు. వారి మీదకి దేవుని ఉగ్రత ఎందుకు రావట్లేదు తెలుసా అండి? ఇది కృపాయుగం, దేవుడు అవకాశం ఇస్తున్నాడు. మీరు అనుకుంటూ ఉండొచ్చు, ఇదిగో వారు చేస్తున్నారు కదా, వారి క్రియలకు ప్రతిఫలం లేదా? దేవుడు తప్పకుండా వారికి ప్రతిఫలం ఇస్తాడు. దేవుని కృపాయుగం ముగింపులోనికి ఉన్నప్పుడు మనం ఇది ఎత్తబడే కాలం కాబట్టి ఉగ్రత మీ మీదకి రాకుండా కృప మిమ్మల్ని ఆపుతుంది. ఒకరోజు ఆ కృప తొలగించబడుతుంది, దేవుని ఉగ్రత మీ మీదకి వస్తుంది. చాలా జాగ్రత్త. చూడండి, దేవుని నిర్గమకాండం 3వ అధ్యాయం 2వ వచనం, దేవుని సన్నిధిలో ఒక విశ్వాసిని దేవుడు కనుగొన్నాడంట. ఆ విశ్వాసికి దేవుడు పెడుతున్న పేరంటే అంటే పొద, దేవుని పొద. ఈ పొద ఎక్కడుంది అంటే దేవుని పర్వతం మీద ఉందంట. ఈ పర్వతం మీద ఉన్న ఈ పొద అంట ఇదిగో దేవుని సన్నిధిలో అలాగే ఉన్నదంట. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే ఆ దేవుని పర్వతము, ఆ దేవుని కొండ మీద ఉన్న ఈ పొద కంట ఇదిగో చాలా మేకలు గొర్రెలు వచ్చేసేసి ఆకుల మీద పడి, ఆ చెట్టు మీద పడి ఆకులు తింటా ఉన్నాయంట. ఆకులు తింటూ అక్కడనే మళ్ళా మూత్ర విసర్జనలు చేస్తూ ఉన్నాయంట. అయితే ఈ పొద దేవుని వైపు చూసిన, నేను దేవుని సన్నిధిలో ఉన్నా కదా, ఇదిగో ఆ మేక నా మీద పడ్డప్పుడు దేవుడు ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఆ గొర్రెలు వచ్చేసి నా మీద పడిన ఆకులను తింటున్నప్పుడు ఇదిగో ఎందుకు దేవుడు మౌనంగా ఉన్నాడని అనక అలాగే ఉందంట, అలాగే మౌనంగా ఉందంట. కానీ ఒకరోజు విచిత్రమైన విషయం ఏం జరిగిందంటే, ఇదిగో ఆ పొద మండుతూ ఉందంట. ఆమేన్, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఒకసారి దేవుని అగ్ని ఆ పొద మీదకి రాగానే ఇదిగో వీరి మీదకి దేవుని అగ్ని వచ్చినప్పుడు ఒకనికి కుష్టి పుట్టి చనిపోయాడు, ఇంకొకడు అగ్ని రాగానే అగ్ని కాల్చివేయడం ద్వారా చనిపోయాడు. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే ఈ పొద మీదకి దేవుని అగ్ని వస్తే ఇది మండుతా ఉందంట, కానీ కాలిపోలేదంట. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ పొద మండుతూ ఉందంట, ఈ పొద మండుతుంది కానీ కాలిపోలేదంట. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే ఈ మండుతున్న పొద యొద్దకు ఎవరైతే వచ్చారో ఆయన అంట అండి, ఇదిగో ఆ మండుతున్న పొదల నుంచి దేవుడు మాట్లాడడం ప్రారంభించాడంట. Praise the lord. ఈ పొద మౌనంగా ఉంది. గుర్రం పడుతున్నప్పుడు, మేక పడుతున్నప్పుడు, మలమూత్ర విసర్జనలు జరుగుతున్నప్పుడు మౌనంగా ఉంది, కనబడాలనే ప్రయత్నం చేయలేదు. కానీ దేవుడు చూశాడు, ఇది మనుషులను చూడాలి, మనుషులు చాలా చెట్లు అంట, అక్కడున్న చెట్లు అంట నీరు ఎక్కడైతే ఉందో దాని ప్రక్కనే నాటబడ్డాయంట. అవి ఏరుగా ఏరుగా పెరిగావు, కానీ నీరు పోసేవారు లేరు దీనికి. ఇగో దీని పోషణ చూసేవారు లేదు. మనుషుల దృష్టికి కనబడాలని ఎప్పుడు ప్రయత్నం చేయలేదంట. దేవుని సన్నిధి అలాగే మరుగై ఉన్నదంట, అలాగే దాచబడి ఉందంట. కానీ దేవుడు దాన్ని చూశాడు ఒక దినాన. దేవుడు దాన్ని చూసి ఇదిగో దేవుని అగ్ని చేత ఆయన మీదకి వచ్చే కానీ ఇదిగో ఆ పొద మండుతుంది, కానీ ఆ పొద మండుతుంది కానీ కాలిపోకుండా, ఇదిగో ఆ కాలిపోకుండా ఆ మండుతున్న పొద నుంచి దేవుని స్వరం వచ్చేగానే ఒక నత్తివాడు ఆ పొద యొద్దకు వచ్చేగానే చూడండి ఇదిగో ఏమంటున్నాడు అని అంటే, ప్రైజ్ the lord. ఎవరైతే ఆ పొద యొద్దకు వచ్చాడో ఆ పొద యుద్ధకొచ్చిన వ్యక్తి, ఆ పొద యుద్ధకొచ్చిన వ్యక్తిని ఎలా మారుస్తుంది పొద అంటే చూడండి, ఒక అధికారిగాను ఒక విమోచకునిగాను మారుస్తూ ఉందంట. ఆమేన్. Praise the lord. హల్లెలూయా. దేవుడు రికగ్నైజ్ చేయాలి నిన్ను. మనుషులు నిన్ను రికగ్నైజ్ చేస్తే, మనుషులు నిన్ను కనబడాలని కోరుకుంటే నువ్వు దేవుని దృష్టికి కనబడవు. దేవుని అభిషేకం ఎప్పుడైతే నీ మీదకి వస్తున్నప్పుడు మనుషులు కనబడే రీతిగా మారుస్తావు. చూడండి, మోషే జీవితం కూడా మూడు భాగాలుగా విభజించబడ్డదంట. చూడండి, మొదటిగా మోషే జమ్ము పెట్టెలో దాచబడ్డాడు. దాచబడిన ఆ జమ్ము పెట్టెల నుంచి ఏమైందంటే, దాచబడిన అనుభవం నుంచి ఐగుప్తు రాజయ్యాడు. ఆమేన్. రెండవది, మోషే జీవితం అరణ్యంలో దాచబడ్డది. అరణ్యంలో దేవుడు మరుగు చేశాడు మోషేని. మరుగు చేయబడిన ఆ అనుభవంలో నుండి ఇదిగో ఇజ్రాయేలులకు విమోచకునిగాను అధికారిగాను దేవుడు పంపాడంట. ఆమేన్. మూడవదిగా మోషే మేఘములో దాచబడ్డాడంట. ఆ దాచబడిన అనుభవంలో ఏం పుట్టిందో తెలుసా? ఇదిగో పరలోక రాజ్యంలో గొర్రెపిల్ల కీర్తనయు మరి మోషే కీర్తనను పాడే కృపనిచ్చాడు. ఆమేన్. Praise the lord. దేవుడు నిన్ను రికగ్నైజ్ చేస్తేనే నీకు ఒక మహిమకరమైన స్థానంలో పెడతాడు. Praise the lord. మనుషులు నిన్ను రికగ్నైజ్ చేయాలి. మనుషులు నిన్ను మనుషులు ఎదుట నువ్వు కనబడాలి, ఘనంగా ఎంచబడాలని ప్రయత్నం చేస్తున్న వారి గతి చూడండి. మనుషులు చేత నువ్వు కనబడాలని ప్రయత్నం చేస్తే దేవుని అగ్ని ఇచ్చి కాలుస్తుంది. దేవుడే నిన్ను రికగ్నైజేషన్ లేపితే అభిషేకిస్తే అంట రేపు మహిమకరంగా దేవుడే వాడుకుంటా. అలాంటి కృప మీకు కలిగినట్లు ప్రార్థన చేస్తాను. ప్రార్థన. పరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వోన్నతుడ, మీకు స్తోత్రాలు. అవునా తండ్రి, ఇదిగో మనుష్యులు మమ్మల్ని సంత వీధులలో వందనములు చెప్పుతున్న నీతిమంతుల గుంపుల మమ్మల్ని ఉండకుండునట్లు మమ్మల్ని వేరు చేసి మరుగు చేయబడిన సంఘము, మరుగు చేయబడిన అనుభవంలో మమ్మల్ని మరుగు చేయండి నా తండ్రి. ఆ పొద వలె మేము మండుచున్న అనుభవంలో మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. వింటున్న ప్రతి ఒక్కరికి ఒక మంట కలగాలి, వింటున్న ప్రతి ఒక్కరికి ఒక కృప కలగాలి, వారి హృదయంలో మరుగు చేయబడిన అనుభవం పుట్టాలి. అలాంటి కృప కలుగునట్లు సాయం చేయమని మీకే అప్పగించుకుంటూ నజరేయుడైన యేసు అతి పరిశుద్ధ పేరిట ప్రార్థిస్తూ అడిగి వేడుకొని పొందిన పరమ తండ్రి, ఆమేన్.